హలో అండి అందరికీ, welcome back to our channel Suni's Kitchen. ఈరోజు వీడియోలో చికెన్ పులావ్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటానో మీతో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. చికెన్ పులావ్ కోసం అయితే నేను ఈ విధంగా హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే దీనికి మసాలాలన్నీ బాగా పట్టించి ఒక థర్టీ మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్నానండి. ముందుగా అయితే కొద్దిగా ఉప్పు, కారం, మసాలా పౌడర్, కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. ఇంకా మసాలా పేస్ట్ కోసం అయితే కొబ్బరి, కొద్దిగా మసాలా దినుసులండి, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఈ విధంగా గసగసాలు అవి కొంచెం కొంచెం వేసుకొని కొంచెం కొబ్బరి ఇంకా అల్లం వెల్లుల్లి ఇదంతా కలిపి అయితే ఒక ఫైవ్ టీ స్పూన్స్ అయితే నేను మసాలా పేస్ట్ అయితే చికెన్లో వేసుకున్నానండి. ఒక త్రీ స్పూన్స్ అయితే పెరుగు వేసుకున్నాను. మొత్తం ఈ మసాలాలన్నీ చికెన్కి అయితే బాగా పట్టించి ఒక అరగంట సేపు అయితే మ్యారినేట్ చేసుకున్నానండి. ఇదేంటంటే బాగా పట్టించడం వలన చికెన్ అనేది అయితే బాగా సాఫ్ట్గా ఇదంతా అబ్జార్బ్ చేసుకొని మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా కుక్కర్లో అయితే నేను చికెన్ పులావ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా మందంగా ఉన్న కుక్కర్లో అయితే ఒక త్రీ టీ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకున్నానండి. సరిపడా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా బిర్యానీ ఆకు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక టమాటాలు అయితే ఒక త్రీ అయితే తీసుకున్నానండి. మూడు టమాటాలు అయితే కట్ చేసి అవి కూడా బాగా ఫ్రై అయ్యాక ఇంకా నేనైతే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా చికెన్ అనేది, అది కూడా వేసుకొని ఈ విధంగా ఆయిల్ వచ్చేలా అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితేనే మనకి చికెన్ అనేది చప్పగా ఉండదండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, చికెను ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోవాలన్నమాట. చూడండి, చక్కగా ఈ మసాలా అంతటితో కలిపి ఈ విధంగా ఆయిల్ వచ్చేలాగా చికెన్ అనేది బాగా కుక్ అయితే మనకి బిర్యానీలో చికెన్ పీస్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, చికెన్ అనేది ఎంత మంచిగా అయితే ఉడుకుతుందో. ఈ విధంగా ఇందులో అయితే మనకి చికెన్ ఉడకడమే మెయిన్ ప్రాసెస్ అండి. ఇందులో అయితే మనకు ఉడికి ఇప్పుడు ఏంటంటే మనకి చికెన్ పులావ్ అనేది మనకి దమ్ బిర్యానీ టేస్ట్లో అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా చికెన్ అనేది మనం ఈ తాలింపులోనే బాగా వేయించుకుంటే కనుక నెక్స్ట్ ఏంటంటే తగినన్ని వాటర్ అయితే పోసుకున్నానండి. నేనైతే two and two and half glass rice అయితే తీసుకున్నాను. దానికైతే నేను ఐదు గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నానండి. ఈ విధంగా చూడండి, తగినంత వాటర్ అయితే ఫైవ్ గ్లాసెస్ పోసుకొని ఇందులోనే సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నానండి. నేను ముందు చికెన్ వేసేటప్పుడు అయితే కొద్దిగా సాల్ట్ వేసాను కదా, ఇందులో చూసుకొని మనకి సరిపడంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే నార్మల్ రైసే తీసుకున్నానండి. నార్మల్ రైస్ ఎప్పుడైనా సరే ముందుగా నానబెట్టాల్సిన అవసరం లేదు. మనం బాస్మతి రైస్ అయితేనే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. నార్మల్ రైస్ ఏంటంటే అప్పటికప్పుడు అలా కడిగి పెట్టుకొని మనకి ఈ ఎసరు మరగ్గానే రైస్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. చూడండి, వాటర్ అనేవి కొంచెం పొంగొచ్చాక రైస్ అనేవి యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకొని తగినంత సాల్ట్ అయితే వేసుకొని అన్నీ సరిపోయే లేదా అని చూసుకొని ఇంకా త్రీ విజిల్స్కి అయితే కుక్కర్ అనేది పెట్టేసుకోవడమేనండి. మనకి చాలా పొడి పొడిగా ఎంతో టేస్టీగా చికెన్ పీస్తో అయితే మనకి చికెన్ పులావ్ ఈజీగా రెడీ అయిపోతుందండి. చూడండి, చాలా అంటే చాలా ఈజీ అన్నమాట. ఇంకా ఈ విధంగా త్రీ విజిల్స్ అయితే రానిచ్చి ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలండి. మనకి చికెన్ రైస్ అనేది చక్కగా ఉడుకుతుంది, చికెన్ కూడా బాగా బాయిల్ అవుతుంది అన్నమాట. చూడండి ఎంత చక్కగా పొడి పొడిగా ఏమాత్రం మనకి రైస్ అనేది కూడా కరెక్ట్గా ఈవెన్గా కుక్ అవుతుంది. ఎక్కడ మనకి ముద్దగా అనేది అస్సలు అవ్వదండి. కరెక్ట్గా ఇలా మనం రైస్కి సరిపడా వాటర్ వేసుకొని ఈ విధంగా విజిల్స్ పెట్టుకుంటే చూడండి చికెన్ కూడా చాలా అంటే చాలా బాగా కుక్ అయింది. చాలా అంటే చాలా ఈజీ అండి. మనకి బిర్యానీ చేయడం అనేది ప్రాసెస్ అనుకుంటాము. మనకి తినాలని క్రేవింగ్ వచ్చేటప్పుడు, లేదంటే ఎవరైనా మనకి చుట్టాలు వచ్చినప్పుడు కానీ, ఇంకా సండేస్లో కానీ ఈ విధంగా చక్కగా ఈజీగా అయితే మనం బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా అయితే కుక్ అయిందో. ఇందులో పీస్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నదండి. టేస్ట్ అయితే ఇంకా సూపర్ అన్నమాట. నేను దీంతో పాటు కొద్దిగా చికెన్ గ్రేవీ కర్రీ కూడా చేశాను. చూడండి చూడండి చికెన్ పులావ్తో మనకి చికెన్ కర్రీ కూడా వేసుకొని చక్కగా రైతాతో చక్కగా సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ అండి. ఇంటిల్లపాది కడుపు నిండా చక్కగా హ్యాపీగా అయితే తినొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గుమగుమలాడే చికెన్ బిర్యానీ అయితే అయితే ఈ సండే మాకు హ్యాపీ హ్యాపీగా గడిచిందనమాట. Thank you friends, thank you for watching. Video అయితే స్కిప్ చేయకుండా చూసినందుకు thank you, thank you so much. Bye friends, bye bye.